ఒక రాజుగారి దగ్గర ఒక నమ్మకమైన వడ్రంగి పని చేస్తూ ఉండేవాడు. చాలా సంవత్సరాలు రాజుగారు ఏం కట్టాలనుకున్నా కూడా ఈ వడ్రంగి చేత కట్టించుకుంటూ ఉండేవాడు, బహునమ్మకస్తుడు. సరే, కొంతకాలం అయిపోయిన తరువాత ఈయన వృద్ధుడైపోయాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా రాజా, ఇంతకాలం నేను మీ దగ్గర నమ్మకంగా పనిచేశాను, ఇప్పుడు వృద్ధుడనైపోయాను, ఇంకా నేను కట్టడాలు కట్టలేకపోతున్నానయ్యా, నాకు దయచేసి సెలవిప్పించండి అని అడిగాడు. అప్పుడు ఈ రాజుగారు ఒక్క మాట అడిగాడు, ఇంతకాలం కట్టావు కదా అయ్యా, నాకు ఇంకా ఒక్క ఇల్లు అవసరం ఉంది, ఆ ఒక్క ఇల్లు కూడా కట్టిపెట్టిన తరువాత ఇంకా నువ్వు పూర్తిగా విశ్రాంతి తీసుకోవచ్చు అని చెప్పి చెప్పినప్పుడు, సరే ఇంతకాలం కట్టాను, ఇంత ప్రయాసపడ్డాను, ఇక ఇప్పుడు రెస్ట్ అడిగితే మళ్ళీ ఇంకో ఇల్లు కట్టి ఉన్నాడు అని కొంచెం నొచ్చుకుంటానే, మరి రాజుగారి ఇల్లు ఆయన ఆజ్ఞ చేసిన తర్వాత తప్పదు కట్టక, కాబట్టి ఏం చేశాడంటే, సరే రాజుగారి మాట జవదాటలేక ఒక ఇల్లు కట్టాడు కట్టాడు ప్రియులరా, కట్టేసిన తర్వాత రాజా మీరు అప్పగించిన పనిని పూర్తి చేశాను అని చెప్పగానే రాజుగారు ఏమన్నాడో తెలుసా? అయ్యా, ఇన్ని సంవత్సరాలు నా దగ్గర నువ్వు పనిచేసావు కాబట్టి ఆ కట్టబడిన ఇల్లు నీకే. ఇప్పుడు ఇతని గుండెల్లో పచ్చి వెలక్కాయ పడింది. ఎందుకు? ఇల్లు అమరింది కానీ ఈ ఇల్లు నాకే అని తెలిస్తే ఇక మీకు బాగా తెలుసు నాకంటే, ఇంకా నేను ఈ ఇంటిని అద్భుతంగా కట్టుకునేవాడిని, ఇంకా నేను జాగ్రత్తగా కట్టుకునేవాడిని, వాడే వస్తువులు విలువైనవి వాడుకునేవాడిని, ఇంతకాలం కట్టాను కదా ఇంకా ఇది కూడా కట్టమన్నాడు అని మనసులో కొంచెం బాధ వచ్చి కొంత ఏదో ఒకటిలే అని వేసేసానే, అయ్యో ఇది కూడా నాకు ముందు తెలుసుంటే, నాకు ముందు చెప్పుంటే ఇంకా బాగా నిర్మాణం చేసుకునేవాడిని కదా. మనం కూడా అదే అనుకుంటాం ఆత్మీయ జీవితాల్లో. నాకు పరలోకంలో ఒక మంచి గృహం ఉన్నదని, ఆ గృహం అద్భుతంగా కట్టుకోవటం అనేది భూమి మీదే ఆధారపడి ఉన్నదని, ఇక్కడ నేను కట్టుకునే నా ఇంటిని బట్టి, నా ఇంటిలో నింపుకునే వస్తువులను బట్టి, నా ఇంటిలో చేర్చుకునే వ్యక్తులను బట్టి, నా ఇంటిలో నింపేటువంటి ఆత్మీయతను బట్టి పరలోకంలో ఒక ఇల్లు ఉంటుంది అని నాకు ముందుగా తెలుసుంటే ఆ, ఆ, నేను కూడా బాగా కట్టుకునేదానినే, బాగా కట్టుకునేవాడినే అనుకుంటూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇది సువర్ణ అవకాశం. ఖచ్చితంగా పరలోకంలో ఒక అద్భుతమైన గృహాన్ని నీవు నేను సంపాదించుకోవాలంటే భూమి మీద బ్రతికున్న దినాలలో కూడా మనం మంచిగా మన గృహాలు కట్టుకునే వారంగా ఉండాలి.